నేను రథ సప్తమి రోజు చిక్కుడుకాయలతో రథం అయితే చేశాను. ఇప్పుడు ఎలా చేశానని చెప్పి వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. హాయ్ అండి, రథ సప్తమి రోజు నేను సూర్యభగవానుడి కోసం చేసిన రథం అయితే మీకు చూపిస్తాను ఈరోజు. ఏం లేదండి, నార్మల్ చిక్కుడుకాయలు ఉంటాయి కదా, అవైతే తీసుకుని ఒక 7 తీసుకున్నాను. వాటిల్ని ఇలా నిలువుగా పెట్టుకొని ఒక టూత్ పిక్ అయితే తీసుకొని వాటి రెండింటి మధ్యలో గుచ్చుకోవాలి. అటు సైడు ఇటు సైడు రెండు సైడ్లు గుచ్చుకొని ఇట్లా వెడల్పుగా తీయాలి. వీడియోలో చూపించినట్టుగానే చేస్తే చాలా ఈజీగా చాలా బాగుంటుంది. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చూసారు కదా, ఇలా గుచ్చుకొని రెండిట్లని ఇలా కొంచెం వెడల్పుగా చేసుకోవాలి. ఇంక రెండు చిక్కుడుకాయలను కూడా తీసుకుని సేమ్ అదే విధంగా మనమైతే గుచ్చుకోవాలి. టూత్ పిక్స్ తీసుకొని రెండు సేమ్ ఒకేలాగైతే చేసుకోండి. ఇంకా 4 టూత్ పిక్స్ అయితే తీసుకొని ఒకదానికి 4 సైడ్స్ చూపిస్తున్నట్టుగానే ఇలా టూత్ పిక్స్ అయితే ఫిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా చేశారంటే రథం చాలా బాగుంటుంది. మీకు ఊడిపోద్దేమో అనిపిస్తుంది, ఏం లేదు. ఇప్పుడు మనం ముందుగా చేసుకున్నాం కదా, దాన్ని తీసుకొని మనం 4 గుచ్చాం కదా, వాటికైతే ఈ పైది కూడా గుచ్చుకోవాలి. అర్థమైంది కదా. ఇలా ఒక 3 అయితే అవి 4 అయిపోయాయి కదా, ఇంకా 3 ఉన్నాయి కదా 7లో. ఆ 3ని ఇలాగా శూలం లాగా, అంటే అదేలే ఒక 3 అటు ఇటుగా మిడిల్లో ఒకటి పెట్టి టూత్ పిక్ అయితే పెట్టేసుకొని వెనకాల 2 ఉన్నాయి కదా, ఇప్పుడు మీకు చూపిస్తాను వీడియోలో. అదో వాటికి ఆ రెండిటిని గుచ్చేసుకోవాలి, వెనకాల రెండిటిని. అదో చూస్తున్నారు కదా. తర్వాత ఇంకో ముందుంది కదా, దాన్ని అయితే ఇంకొక చిన్న టూత్పిక్ అయితే తీసుకొని కొంచెం ఇంచి ఈ ముందు భాగంలో అయితే గుచ్చుకోవాలి. మనం చాలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు రథం, బయట కొనే అవసరం లేకుండా. ఈసారి రథసప్తమికి తప్పకుండా ట్రై చేయండి. నేను చేసిన రథం నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్లో చాలా చాలా యూస్ఫుల్ వీడియోస్ అయితే ఉన్నాయి, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. Thank you for watching. ఇదైతే మిద్దిపైకి వెళ్ళి ఇలా పూజ చేసి దండం పెట్టుకున్నాను.